అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ బ్యూరో అనే సర్వే నిర్వహించింది కదా. అలా ఒక్కొక్క నియోజకవర్గాలుగా మనం డివైడ్ చేసుకున్నట్లయితే, ముఖ్యంగా మన మంత్రాలయం నియోజకవర్గంలోన మూడు సార్లు ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గెలుస్తూ ఉన్నారు. ప్రస్తుతం కూడా ఆయన గెలిచే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా ఉంది, స్పష్టత చేస్తుంది. ముఖ్యంగా ఆయన గెలుపుకు ప్రధాన కారణం నియోజకవర్గంలోని అన్ని సామాజిక వర్గాల్ని ఏకం చేయడం, నియోజకవర్గాల్లో ప్రతి ఏరియాలోన ఏమైనా సమస్యలు ఉంటే దగ్గరుండి తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కారానికై పాల్పడడం, మరీ ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని వెంట పెట్టుకోవడం, తర్వాత ఆయన చరిస్మా అనేది మంత్రాలయం నియోజకవర్గంలో ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. ప్రజల్లో అయినా సరే, నాయకులైనా సరే, కార్యకర్తలైనా సరే అందరిలో కూడా బాలనాగిరెడ్డి అనే వ్యక్తి చిరస్థాయిగా నిలిచిపోయాడు. అందుకే మళ్ళీ ఈ నియోజకవర్గంలోన ఆయనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఇంటెలిజెన్స్ సర్వేని చెప్పుకొచ్చింది. సరే, ఒక్కసారి ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్ను మనం పూర్తిగా పరిశీలిస్తే ఏంటి అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానంగా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో రూరల్ మరియు అర్బన్ ఏరియాలుగా డివైడ్ చేసుకున్నట్లయితే రూరల్ ఓటు శాతం అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓటు శాతం ఒక్క రూరల్లోనే ఉంది. ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటు శాతం ఒక అర్బన్లో ఉంది. ఇక్కడ టోటల్గా రెండు వందల ముప్పై ఆరు పోలింగ్ బూతులు అనేటివి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నాయి. ప్రధా ప్రభావితం చేసే గ్రూపులు ఏవైనా ఉన్నాయంటే ఒకటి రెడ్డి సామాజిక వర్గం, రెండు వాల్మీకి సామాజిక వర్గం అని ఈ సర్వే చెప్తుంది. తర్వాత మంత్రాలయం నియోజకవర్గంలో రెండు పార్టీల నుంచి ఇద్దరు అభ్యర్థులు అయితే పోటీ చేశారు. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి, తర్వాత టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి, వీళ్ళిద్దరు అనేది పోటీ చేయడం జరిగింది. తర్వాత సర్వే స్టాటిస్టిక్స్ చూసుకున్నట్లయితే ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మొత్తంగా కులగణన తీసుకున్నట్లయితే హిందూ ఓట్ అనేది నైంటీ వన్ పర్సెంట్ ఉంది. తర్వాత మిగతా క్రిస్టియన్ ఓట్లు అనేటివి ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ముస్లిం ఓట్లు అనేటివి ఫోర్ పర్సెంట్ ఉన్నాయి. అలా చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి ఇక్కడ పోలైన ఓట్లు అనేది ఫోర్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు హిందూస్వి. అదే హిందూస్ ఓట్లు fifty one percent Y S R Congress పార్టీకి ఓట్స్ అనేటివి పోలయ్యాయి. తర్వాత టూ పర్సెంట్ ఓట్లు అనేది అదర్స్ మిగతా ఇండిపెండెంట్ అభ్యర్థులకి కానీ కాంగ్రెస్ అభ్యర్థులకు కానీ వాళ్ళకి పోలయ్యాయి. తర్వాత క్రిస్టియన్ ఓట్లు చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ పార్టీకి ట్వంటీ సెవెన్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి సెవెంటీ పర్సెంట్ ఓట్లు క్రిస్టియన్ ఓట్స్ అనేటివి పోలయ్యాయి. తర్వాత ముస్లిం ఓట్లు ముస్లిం ఓట్లు చూసుకున్నట్లయితే ట్వంటీ టూ పర్సెంట్ టీడీపీ పార్టీకి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో పోలయ్యేవని మనం చెప్పుకుంటూ, ఈ స్టాటిస్టిక్స్ పరిశీలించినట్లయితే హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ ఈ సామాజిక వర్గాల స్టాటిస్టిక్స్ పరిశీలిస్తే మెజారిటీ ఓట్లు అనేది ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎక్కువగా పోలయ్యాయని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. తర్వాత జెండర్ మేలా ఫీమేలా అని రెండు విధాలుగా డివైడ్ చేసుకున్నట్లయితే మేల్ ఓట్లు ఏ పార్టీకి పోలయ్యాయి, ఫీమేల్ ఓట్లు ఏ పార్టీకి పోలయ్యాయి మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ ఫిఫ్టీ వన్ పర్సెంట్ మేల్ ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉంటే ఫార్టీ నైన్ పర్సెంట్ ఫీమేల్ ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో మగవారి ఓట్లు టీడీపీకి నలభై ఏడు పర్సెంట్ పోలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫిఫ్టీ టూ పర్సెంట్ ఓట్లు అనేది పోలయ్యాయి వైఎస్ఆర్ పార్టీకి. మరి ఆడవారి ఓట్లు చూసుకున్నట్లయితే ఫార్టీ సిక్స్ పర్సెంట్ టీడీపీ పార్టీకి పోలైతే ఈ నియోజకవర్గంలో అదే ఫిఫ్టీ టూ పర్సెంట్ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి. అంటే ఇక్కడ మనం ఎలా స్టాటిస్టిక్స్ చెప్తున్నామంటే టోటల్గా ఒక హండ్రెడ్ మేలు హండ్రెడ్ ఫీమేల్ ఉన్నారనుకో, అందులో టీడీపీ పార్టీకి forty seven percent, Y S R Congress పార్టీకి ఫిఫ్టీ టూ పర్సెంట్. మళ్ళీ మేల్ చూసుకు ఫీమేల్ చూసుకున్నట్లయితే ఫార్టీ సిక్స్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫిఫ్టీ టూ పర్సెంట్ వైఎస్ఆర్ పార్టీకి, మిగతా అదర్స్కి one percent male, two percent female vote అనే షేర్ అనేది పోలైంది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడ మళ్ళా అగ్రికల్చరు ఏజ్ బేస్డ్ చూసుకున్నట్లయితే below thirty, thirty to fifty, above fifty above ఈ ఏజ్ వారీగా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి బిలో థర్టీలో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఓట్లు అనేవి పోలయ్యాయి. వైఎస్ఆర్ పార్టీకి ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఓట్లు అనేది పోలయ్యాయి. అదర్ పర్సెంట్కి టూ పర్సెంట్ ఓట్లు అనేటివి పోలయ్యాయి. తర్వాత ముప్పై నుంచి యాభై ఏళ్ళ మధ్యలో చూసుకున్నట్లయితే వ్యక్తుల్ని అందులో ఫార్టీ సెవెన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి ఓట్లు పోలయ్యాయి. Fifty two percent Y S R Congress పార్టీకి ఓట్లు అనేది పోలయ్యాయి. అబౌవ్ ఫిఫ్టీ అంటే యాభై సంవత్సరాల కంటే అంతకు మించి వయసు ఉన్న వ్యక్తులు చూసుకున్నట్లయితే ఫార్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ముఖ్యంగా fifty three percent Y S R Congress పార్టీకి. ఎందుకు ఈ ఓట్లు పోలయ్యాయి అనేది మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ వీడియోలో చెప్తా దీనికి పూర్తి ఎక్స్ప్లెనేషన్. తర్వాత agriculture, business, government employees, unemployment ఇట్లా చూసుకున్నట్లయితే ఏ ఏ పార్టీకి వాళ్ళ ఓట్లు బదిలీ అయ్యాయని డివైడ్ చేసుకుంటే అగ్రికల్చర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ పర్సెంట్ టీడీపీకి, fifty one percent Y S R Congress పార్టీకి. బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బిజినెస్ చేసే వ్యక్తుల్లో సిక్స్టీ టూ పర్సెంట్ టీడీపీకి, thirty seven percent వైఎస్ఆర్సీపీకి. గవర్నమెంట్ ఎంప్లాయీ పరంగా చూసుకుంటే సెవెంటీ వన్ పర్సెంట్ టీడీపీకి, ట్వంటీ సిక్స్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి. అన్ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ టీడీపీకి, ఫార్టీ పర్సెంట్ వైసీపీకి. అలాగే అదర్స్కి three percent, one percent, five percent, two percent అనేది ఓట్లు అనేది పోలవడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన ఎందుకు బాలనాగిరెడ్డిని మళ్ళా కోరుకుంటున్నారు, రాఘవేందర్ రెడ్డికి ఎందుకు ఇక్కడ మళ్ళా గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపించట్లేదని మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, వైఎస్ఆర్సీపీ ఎందుకు ఇప్పుడు కూడా ప్రజలు ఆదరిస్తున్నారు అని ఈ సర్వే ప్రకారం మనం చెప్పుకుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి ప్రస్తుతం కొనసాగుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ పార్టీ నుంచి గెలిచారు, రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, రెండు వేల మరి పంతొమ్మిదిలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచారు. ఈ గెలుపుకు ప్రధాన కారణం ఏంటంటే ఈ నియోజకవర్గంలో మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి, మంచి పట్టున్న వ్యక్తిగా బాలనాగిరెడ్డిని ఇక్కడ ప్రజలు ఆదరిస్తున్నారని ఈ సర్వే స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ రాఘవేందర్ రెడ్డి ప్రధానంగా ఓడిపోవడానికి కారణం ఎందుకంటే ఇక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గతంలోన తిక్కారెడ్డి, ఆ తిక్కారెడ్డిని అభ్యర్థిత్వాన్ని తొలగిస్తూ టీడీపీ పార్టీ అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డిని ప్రకటించడం వల్ల, రెండు సార్లు ఓటమి చవిచూడడం వల్ల టీడీపీ పార్టీ అభ్యర్థి తిక్కారెడ్డికి ఇప్పుడు సింపతి అనేది వర్కౌట్ అయ్యేది. ఎప్పుడైతే రాఘవేందర్ రెడ్డిని ఈ నియోజకవర్గంలో మార్పు చేయడం వల్ల మా బాలనాగిరెడ్డి గెలుపు అనేది సునాయాసమైందని ఈ సర్వే అనేది చెప్తుంది. ఇప్పుడు ఎంత మెజారిటీతో గెలుస్తాడని ఈ సర్వే ఏం చెప్తుందంటే పదివేల నుంచి పన్నెండు వేల ఓట్లతోన ఈ మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగోసారి ఎమ్మెల్యేగా కొనసాగుతారు, ఎమ్మెల్యేగా గెలుస్తారని ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ అనేది స్పష్టం చేసింది.